మూమెంట్ విశాఖపట్నం హరే కృష్ణ వైకుంఠ మందిరం గంభీరం నుంచి మాట్లాడుతున్నామండి. ఈ యొక్క విలేకరుల సమావేశం తరపు నుంచి మనం విశాఖ వాసులందరూ చెప్పడం ఏంటంటే, ఈ నెల 27వ తారీఖు అనగా శుక్రవారము మనం శ్రీ జగన్నాథ బలదేవ సుభద్రామయ్యల యొక్క రథయాత్ర అనేది విశాఖపట్నంలో ఐఐఎం కాలేజ్, ఎంవీపీ కాలనీ అంటే ఐఐఎం కళాశాల, ఐఐఎం కాలేజ్లో నుంచి మొదలుపెట్టి అలాగే ఇసుకతోట junction, Medicover hospital, Gandhi cancer hospital మీదుగా అప్పుగా చేరుకుని అప్పుగా నుంచి రిటర్న్ ఐఐఎం కాలేజ్ మనం చేరుకుంటుంది ఈ రథం అనేది. సో జగన్నాథ స్వామి రథం అనేది, రథయాత్ర అనేది పూరిలో, ఒడిశాలోని పూరిలో చాలా ప్రాశస్త్యం పొందిందనమాట. ఈ యొక్క జగన్నాథ స్వామి రథయాత్ర ఇంపార్టెన్స్ ఏంటంటే, శాస్త్రాలు చెప్తారు, రథయతు వామనం దృష్ట్యా పునర్జన్మ న విద్యతే అంటారు. సో రథంలో ఉన్నటువంటి ఆ వామనుని, ఆ కృష్ణుని, జగన్నాథుని ఎవరైతే దర్శనం చేసుకుంటారో వారికి మరుజన్మ అనేది ఉండదు అని చెప్తారన్నమాట. సో భక్తులందరూ, విశాఖ వాసులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని మరిన్ని ఈ యొక్క అవకాశాన్ని ఇవ్వడానికి ఈ ఏడాది మనం రెండో సంవత్సరంగా ఈ యొక్క జగన్నాథ స్వామి రథయాత్ర అనేది మనం చేయడం జరుగుతుంది. ఈ జగన్నాథ స్వామి రథయాత్ర ఏంటంటే భక్తుల యొక్క కోలాట నృత్యాలు, మంగళ వాయిద్యాల మధ్య, మరి అశ్వవాహనాల యొక్క సపోర్ట్తో వీటినిటితో ఏంటంటే ఈ యొక్క ఉత్సవం అనేది చాలా అంగరంగ వైభవంగా కనుల పండుగ జరగడానికి అన్ని సన్నాహాలు మనం చేయడం జరుగుతుంది. సో భక్తులందరూ ఏంటంటే ఈ ఎంవీపీ కాలనీలో జరుగుతున్న ఈ రథయాత్రకు విచ్చేసి భగవంతుని యొక్క ఆ యొక్క రథ యొక్క తాళ్ళు లాగి భగవంతుని మీతో పాటు తీసుకెళ్లేటువంటి, మీ ఇంటికి తీసుకెళ్ళేటువంటి భాగ్యాన్ని కూడా ఈ యొక్క రథయాత్ర ద్వారా మనం తీసుకోవచ్చు. ఇది మనం ఏంటంటే రథయాత్ర, ఆన్వర్డ్ రథయాత్ర అంటాం. ఈ జూన్ 27వ తారీఖు జరిగింది. ఇదే మాదిరిగా జగన్నాథపురంలో ఏం చేస్తారంటే 8 రోజుల గ్యాప్తో ఎక్కడైతే శ్రీమందిరం నుంచి గుండిచా మందిరానికి జగన్నాథ స్వామి వెళ్ళాడో రిటర్న్, దాని రిటర్న్ ఏమంటారంటే బహుళ యాత్ర అంటారంట. ఆ గుండిచా మందిరం నుంచి శ్రీమందిరానికి రావడాన్ని బహుళ యాత్ర, రిటర్న్ రథయాత్ర అంటారు. ఇది మనము జూలై 5వ తారీఖు మాధవధారలో మురళీనగర్లో ఉన్నటువంటి శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి మందిరం నుంచి ప్రారంభించి ఈస్ట్ పార్క్, వర్మ కాంప్లెక్స్ మరియు ఆ యొక్క అట్లా ఆ వైపుగా బయలుదేరి మాధవధార ఉడా కళ్యాణ మండపంలో మన యొక్క బహుళ యాత్రను కూడా ముగించడం జరుగుతుంది. ఏ విధంగా అయితే భక్తులు ఈ యొక్క ఆన్వర్డ్ రథయాత్రలో పార్టిసిపేట్ చేస్తారో అదే విధంగా కూడా భక్తులందరూ వచ్చి ఆ యొక్క బహుళ యాత్ర కూడా పాల్గొని ఈ యొక్క సంపూర్ణ కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. హరే కృష్ణ.
హరే కృష్ణ.